రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్న సుధీర్ అమ్మాయి ఎవరో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకు అనంటే మరి సుధీర్ పెళ్లి చేసుకోబోయేది మరొక అమ్మాయిననే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే తను ప్రేమించింది ఒక అమ్మాయిని, పెళ్లి చేసుకోబోయేది ఒక అమ్మాయినని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. మొత్తానికైతే సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. ఎవరైనా సరే క్షణాల్లో పడిపోతారు. సుధీర్ అంత సరదాగా ఉంటాడు ప్రతి ఒక్కరితో. అందులో ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. లేడీ ఫ్యాన్స్ అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నారు సుధీర్కి. అయితే ఈ నేపథ్యంలోనే సుధీర్ నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, మంచి అమ్మాయి కొరకు వెతుకుతున్నాను అని చెప్పగానే చాలామంది వచ్చారట సుధీర్ని పెళ్లి చేసుకోవడానికి. అందులో మరి ఒక అమ్మాయిని తనే అందరికంటే ముందుగా తానే ప్రేమిస్తున్నా అని చెప్పి మరొక అమ్మాయిని తీసుకొచ్చారట. ఇప్పుడు ఆ విషయం విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు రష్మిని పెళ్లి చేసుకోబోతున్నాడు అనుకున్న సుధీర్ ఇప్పుడు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు. అది కూడా ఎవరికీ తెలియకుండా ఫ్రెండ్స్తో వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో చేసుకోబోతున్నారని తెలియగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇక సుధీర్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరు, ఎక్కడ అమ్మాయి ఎవరు, ఎలాంటి క్యారెక్టర్ అని చెప్పి ఆరా తీస్తూ ఉన్నారట అభిమానులైతే. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.